వెగా జువెలర్స్ ఆధ్వర్యంలో బ్రైడల్ కలెక్షన్ తో గుంటూరులో బంగారు, వజ్రాభరణాల ప్రదర్శన ఏర్పాటు చేశారు. జేకేసీ కళాశాల రోడ్లోని వికాస్ హోటల్లో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శన రెండు రోజుల పాటు కొనసాగనుంది. ఈ ప్రదర్శనను మాజీ ఎమ్మెల్యే మద్దాలి గిరి సతీమణి పూర్ణిమ, రోటరీ క్లబ్ ప్రతినిధి మట్టుపల్లి సునీత ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. పెళ్లి వేడుకలకు ప్రత్యేకమైన ఆభరణాలు వేగా జ్యువెలర్స్ లో లభిస్తాయని తెలిపారు. లేటెస్ట్ డిజైన్లతో నాణ్యమైన బంగారు, వజ్రాభరణాల ప్రదర్శనలో ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా వివాహాది శుభకార్యాలకు అవసరమైన వస్త్రాభరణాలు కూడా అందుబాటులో ఉంచారని చెప్పారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ ప్రదర్శన ఏర్పాట్ల ఉద్దేశాన్ని వేగా jewellers manager Gaurishankar, marketing manager Baladurga మీడియాకు వెల్లడించారు.
నమస్తే అండి. వేగా జ్యువెలరీస్ వారు ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు వికాసిన్లో. ఇవాళ రేపు ఎగ్జిబిషన్ ఉంది. బ్రైడల్ జ్యువెలరీ కలెక్షన్ ఉంది, చాలా బాగున్నాయి. ఆ, పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళందరూ మీకు దగ్గరగా గుంటూరులో, ఇటు గుంటూరు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి చూసుకుని కా- వాళ్ళ పెళ్ళిళ్ళకి కావాల్సిన జ్యువెలరీ ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్ని టైప్స్ ఆఫ్ జ్యువెలరీ ఉంది. Diamonds, uncut diamonds and jewelleries వాళ్ళు జ్యువెలరీయే కాకుండా శారీస్ కూడా, వారాహి శారీస్ స్టోర్ కూడా స్టార్ట్ చేశారండి. సో మనం చీరలకు ఇంకో చోటకి, జ్యువెలరీకి ఇంకో చోటకి వెళ్ళక్కర్లేదు. జ్యువెలరీ అండ్ శారీ మ్యాచ్ చేసుకుంటూ వాళ్ళు తీసుకోవడానికి ఇంకా ఈజీ చేశారు. సో కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఇంకొక నాలుగు చోట్లకి తిరగాల్సిన అవసరం లేదు, ఈజీగా వాళ్ళు షాప్ చేసుకోవచ్చు. సో
ఇవాళ గుంటూరు సిటీకి వేగా జ్యువెలర్స్ వాళ్ళు ఎగ్జిబిషన్ కండక్ట్ చేశారు. ఇక్కడ కలెక్షన్ చాలా అప్డేటెడ్గా ఉన్నాయండి. ఎవ్రీడే ఇంత కాంపిటీషన్లో ఉన్న వీళ్ళు ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా లేడీస్కి వచ్చింగానే విదిన్ ఫైవ్ మినిట్స్ షాప్ అయిపో షాపింగ్ అయిపోయేట్టుగా అంత మంచి డిజైన్స్ వీళ్ళు ఆ, ఇచ్చారండి. సో ఈ పెళ్ళిళ్ళ సీజన్కి ఒక మంచి ఛాన్స్ ఫర్ గుంటూరు పీపుల్. ఇక్కడ ఎగ్జిబిషన్ కండక్ట్ చేశారు ఇవాళ, రేపు, ఎల్లుండి. సో అందరు విజిట్ చేసి తప్పకుండా మీరు సాటిస్ఫై అవుతారు, వాళ్ళని సాటిస్ఫై చేస్తారు. Hope everybody will have a very good shopping over here and all the very best for Vega Jewellers అండి. Thank you.
So Vega jewellers ఈరోజు వికాసిన్ గుంటూరులో ఎగ్జిబిషన్ కండక్ట్ చేశారు. డిజైన్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు కావాల్సిన diamond jewellery, polki jewellery, uncuts, antique అన్ని రకాలైన జ్యువెలరీస్ ఉన్నాయి. ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకోబోతున్నారో తప్పకుండా వచ్చి విజిట్ చేయండి గుంటూరు అండ్ గుంటూరు.
లో జ్యువెలరీ వేగా జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారండి. యంగ్ జనరేషన్కి చాలా బాగుంటుంది ఇక్కడ. మీరు ఒకసారి విజిట్ చేసి వేగా జ్యువెలరీస్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు వేగా జ్యువెలరీస్ తరఫున హోటల్ వికాస్ ఇన్లో రెండు రోజుల ఎగ్జిబిషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది మన గుంటూరులో. ఈ మా జ్యువెలరీ తాలూకా స్పెషాలిటీ ఏంటంటే, వేగా జ్యువెలరీస్ తరఫున స్పెషాలిటీ ఏంటంటే అన్నీ కూడా గోల్డ్ జ్యువెలరీ, పోల్కీ జ్యువెలరీ, అలాగే డైమండ్ జ్యువెలరీ అనేది ఈ రెండు రోజులు కూడా డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ హోటల్ వికాస్ ఇన్ జేకేసీ కాలేజ్ రోడ్లో. మీరు అందరూ కూడా తప్పకుండా విజిట్ చేసి మా జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది సక్సెస్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం అనమాట.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది. ఇంకా స్పెషల్ ఐటమ్స్ ఏముంటాయి?
ఎస్పెషలీ మా వేగా జ్యువెలరీస్ అంటేనే వెడ్డింగ్ జ్యువెలరీకి ప్రత్యేకత అండి. ఏదైనా హాఫ్ సారీ ఫంక్షన్ అయినా సరే వెడ్డింగ్ జ్యువెలరీ అంటే మీకు ఫస్ట్ మీకు గుర్తొచ్చేది వేగా జ్యువెలరీస్. ఎందుకంటే మనకి వన్ స్టాప్ డెస్టినేషన్ అవుతుంది. ఒకే దగ్గర అన్ని రకాల జ్యువెలరీ అనేది దొరుకుతుంది అనమాట. ఈవెన్ పోల్కి జ్యువెలరీ కావాలన్నా, డైమండ్ జ్యువెలరీ కావాలన్నా, గోల్డ్ జ్యువెలరీ కావాలన్నా ఒకే చోటకి వెళ్ళిపోతే మన షాపింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. అలాగని చెప్పి మనం మన షోరూమ్ విజయవాడలో ఉన్నాయి, హైదరాబాద్లో ఉంది, కాకినాడలో ఉంది. అలా కాకుండా గుంటూరులో కూడా మన కస్టమర్స్ చాలామంది ఉన్నారు. అందువల్ల అనేది గుంటూరులో ఎగ్జిబిషన్ చేయడం జరిగిందనమాట. ఈ రోజు రేపు రెండు రోజులు కండక్ట్ చేస్తున్నాం.
స్పెషల్ ఆఫర్స్ కానీ క్వాలిటీ, ప్యూరిటీ.
డైమండ్స్ పైన ఇప్పుడు మనం ఆఫర్ ఇస్తున్నాం. డైమండ్ క్యారెట్ వాల్యూ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఆఫర్ ఇస్తున్నాం అనమాట. అన్నీ కూడా మీకు nine one six hallmark jewellery మేము ప్రొవైడ్ చేస్తాం. అలాగే డైమండ్ జ్యువెలరీకి వచ్చేసరికి ఎయిటీన్ క్యారెట్ జ్యువెలరీ ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఓకే.